టీ హబ్ ఒకటి పెండింగ్ ఉంది సార్, దానికి కూడా శాంక్షన్ అయింది. So it's under process sir. T hub ఇక్కడ కడతా అన్నారు. సో ఇదైతే ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఇదే సార్, ఈ బిల్డింగ్ మొత్తం.
ఎక్కడ కడతారు టీ హబ్?
షిఫ్టింగ్ కోసం వెయిటింగ్ సార్.
షిఫ్టింగ్ కోసం వెయిట్ చేస్తున్నాం సార్ టీ హబ్.
ఆ.
రాళ్ళు రాళ్ళు రాళ్ళు
మెడికల్ ఆఫీసర్ ఎవరు ఇక్కడ?
లీవ్లో ఉన్నారు సార్.
ఇప్పుడు ఈ ఈ పాత హాస్పిటల్ ఎక్కడ ఉండేది?
ఇదే
ఓకే, దీన్ని కూడా కూడా కట్టింది. ఇప్పుడు ఈ హాస్పిటల్ నడుస్తుందా లేదా?
నడుస్తున్నది అక్కడ అంబేద్కర్ నగర్లో
వెంకటాపురంలో కమ్యూనిటీ హాల్లో షిఫ్ట్ చేసాం.
కి- కిరాయి కిరాయి బిల్డింగ్లో షిఫ్ట్ చేసిందా?
జిహెచ్ఎంసీ సార్ కమ్యూనిటీ
ఎన్ని రోజుల నుంచి అండి?
One and half year.
One and half.
ఈ మొత్తం మీద దీని ఎస్టిమేషన్ కాస్ట్ ఎంత?
Sir.
ఇది P H C thirty five hospital?
P H C.
P H C
P H C.
Six బెడా?
Primary.
ఇది దీని స్టాఫ్ ప్యాటర్న్ ఎంత ఉంది? డాక్టర్లు ఎంతమంది?
ఇద్దరు డాక్టర్లు.
ఇద్దరు ఉన్నారు సార్.
పర్మనెంటా, కాంట్రాక్టా?
Permanent, regular.
regular regular వాళ్ళు Regular వాళ్ళు ఇద్దరు డాక్టర్స్ ఉన్నారు సార్. ఫీల్డ్ స్టాఫ్ ఉన్నారు సార్. పారామెడికల్
మొత్తం టోటల్ హండ్రెడ్ మెంబర్స్ వరకు ఉంటారు సార్. ఆశా
అందరూ.
వాళ్ళు
పిహెచ్సిలో ఒక థర్టీ మెంబర్స్ దాకా ఉంటారు.
Thirty members అవుతున్నారు.
ముప్పై మంది దాకా.
నర్సులు ఎంతమంది ఉన్నారు?
నలుగురు ఉంటారు సార్. కాంట్రాక్ట్ వాళ్ళు, రెగ్యులర్ వాళ్ళు.
చేస్తారు కదా సార్, వాళ్ళు వేసుకున్నాడు ఇంతకుముందు గేట్.
ఎంత అమౌంట్ రావాలి కదా?
Labour room sir.
లోపల అంతా కంప్లీట్ అయింది.
లోపల కూడా అంతా కంప్లీట్ అయింది సార్. ఫుల్ ఫ్లెడ్జ్.
మరి మీరు బలవంతంగా తీసుకోకపోయిందమ్మా.
బలవంతంగా ఉంది. దసరా నుంచి అడుగుతున్నాం సార్ ఇనాగ్రేట్ చేయాలని.
ఆ.
లాస్ట్ మంత్ కూడా ఉండే అన్న, డేట్ కూడా ఇచ్చి డిక్లేర్ చేసినాక మళ్ళీ క్యాన్సిల్ చేసేసారు ఇనాగ్రేషన్.
ఆ. ఆ.
మేడం
మేడం.
అంటే డెలివరీ కాగానే ఇక్కడ షిఫ్ట్ చేయడం సార్.
అన్న అరే ఊగడ్డ.
అటాచ్డ్ పెట్టలేదు సార్, అటాచ్డ్ పెట్టలేదు సార్. ఉంది సార్ వెనక ప్లేస్ ఉంది, వెనకాల ప్లేస్ ఉంది, కాంపౌండ్ వాల్ లోపల.
ఇది మొత్తం ఆఫీస్ రూమ్కి, ఇది మొత్తం పేషెంట్ వార్డ్ కోసం అని పెట్టి
ఈ general ward sir, general ward
General ward sir.
అయిపోయింది. కాంపౌండ్ వాల్ అయిపోయింది, కంప్లీట్ చేసేసారు, హ్యాండ్ ఓవర్ చేసారు.
Compound wall అయిపోయింది, కాంపౌండ్ వాల్ అయిపోయింది.
ఇంక్లూడెడ్ Included అన్న ఒక్క నిమిషం అన్న.
included sir.
సో ఇది పాతది సార్, మినీ హబ్ ఉండే. దీంట్లో ఎక్స్రే, అల్ట్రాసౌండ్, ఈసీజీ మూడు ఉండే సార్.
ఇది ఉండే సార్ ఇక్కడ వరకు. ఇంకా ఇక్కడ టూ రూమ్స్ ఉండే సార్. ఈ టూ రూమ్స్ కూలగొట్టింది,
ముందు టీ హబ్ ఉంటుంది సార్, దాన్ని దీని ఎక్స్టెన్షన్ కోసం అది కూలగొట్టింది.
కూలగొట్టి
కొత్త కట్టిందే ఉండే.
ఇది కొత్తదే సార్.
కొత్త కట్టింది సార్, జస్ట్ ఎయిట్ మంత్స్ వల్ల కూలగొట్టింది, కట్టిన ఎయిట్ మంత్స్కే.
అక్కడ ఉన్నది కానీ ఫెసిలిటీస్ ఏం లేవు ఆడ. ఇప్పుడు ఏదో షిఫ్ట్ చేసారు అన్నారు.
ఇప్పుడు నేనే ఓపెన్ చేస్తా పడుతుందా?
బెస్ట్ అది.
నేనే ఓపెన్ ఓపెన్ అంటే శిలాఫలకాలు ఏం కట్టేదన్నా? మనమే తాళాలు ఓపెన్ చేస్తుందా లక్ష్మణ్?
ఇద్దరి మధ్యలో వీళ్ళు ఉన్నారు, వీళ్ళు పోతారు, ప్రాబ్లం అది.
నేను చెప్తా ఇక దీన్ని ఆల్రెడీ చూస్తా కదా నేను.
స్టాఫ్ రమ్మా.
ఎక్కడ ఉంది?
రెండు సార్లు రెండు సార్లు పోస్ట్ పోన్ అయింది. పన్నెండు తారీఖు, పంతొమ్మిది తారీఖు. లాస్ట్ మంత్ పంతొమ్మిది తారీఖు కూడా పోస్ట్ పోన్ అయింది.
చెప్తాపా.
మదానా.
ఉన్న ప్రైమరీ హెల్త్ సెంటర్ చాలా పురాతనమైంది. ఈ ప్రాంత ప్రజానికానికి మంచి సేవలు అందించేటువంటి హాస్పిటల్గా పేరు పొందింది.
కొండ నాలుకకు మంది అయితే ఉన్న నాలుకే వినట్టుగా పాత బిల్డింగ్ స్థానంలో కొత్త బిల్డింగ్ వస్తే మరింత మెరుగైన సేవలు అందించవచ్చు అని చెప్పేది భావించిండ్రు. భావించి ఆనాటి ప్రభుత్వం టెండర్లు పెట్టి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మొదలు పెడితే బిల్డింగ్ కట్టిన కాంట్రాక్టర్కి బిల్లులు రాకపోవడం వల్ల ఆ కాంట్రాక్టర్ తాళాలు వేసుకొని అనేక నెలలుగా ఈ దవాఖాన పేద ప్రజానీకానికి సర్వీస్ అందించడంలో ఇవాళ విఫలమైపోయింది. ఇక్కడ రాజకీయ పట్టింపులు, కాంట్రాక్టర్ల బిల్లులు చెల్లించకపోవడం, పట్టింపు లేకపోవడం, పేదల వైద్యం పట్ల అసలు ఆలోచన లేకపోవడం అనేది బాధ కనిపి బాధ అనిపిస్తుంది. ఇవాళనే ఆరోగ్య మంత్రి గారితో మాట్లాడి వెంటనే దీన్ని ఓపెన్ చేయించే ప్రయత్నం చేస్తా అని చెప్పి మేము మనవి చేస్తున్నాం. దానికోసమే ఇక్కడికి వచ్చినాం. ఇలాంటి అనేక అనేకం ఉన్నాయి. ఇంతకుముందు వేరే దవాఖాన పోయినప్పుడు కూడా అనేకం ఉన్నాయి. కాంట్రాక్టర్లకు బిల్లులు రాక హాస్పిటల్ కన్స్ట్రక్షన్ డిలే కావడం, కట్టిన దవాఖాన్లు అందుబాటులోకి రాకపోవడం, ఇనాగరేషన్ చేయించకపోవడం అనేది బాధ అనిపిస్తుంది. ఈ సమస్య మీద తప్పకుండా మంత్రి గారితో మాట్లాడి తక్షణమే ఈ దవాఖానా ప్రారంభించి పేద ప్రజానీకానికి సర్వీస్ అందించే విషయంలో ఇక్కడ స్టాఫ్ని పూర్తిగా నియమించే, అదేవిధంగా ఎక్విప్మెంట్ కూడా పూర్తిగా అందించి ఈ దవాఖాన దవాఖానా.